నేటి నుండి ఇండియా England మధ్య ఐదవ టెస్ట్ మ్యాచ్ ప్రారంభం కానుంది. England టీం తమ ప్లేయింగ్ 11ను ఇప్పటికే ప్రకటించింది. అయితే కెప్టెన్ Ben Stokes జట్టు నుండి అవుట్ అయ్యారు. Olli Pope కెప్టెన్గా వ్యవహరిస్తారు. ప్లేయింగ్ 11లో స్టోక్స్ స్థానంలో యువ బ్యాట్స్మెన్ జాకబ్ బేతెల్కు అవకాశం లభించింది. స్టోక్స్తో పాటు స్పిన్ ఆల్రౌండర్ లియామ్ డాసన్ కూడా ఐదవ టెస్టు నుంచి వైదొలిగాడు. England ఈ టెస్ట్ మ్యాచ్ కోసం నలుగురు ఫాస్ట్ బౌలర్లను తమ ప్లేయింగ్ 11లో చేర్చింది. ఒక్క స్పిన్నర్ కూడా లేకపోవడం ఆశ్చర్యానికి గురిచేస్తోంది. అయితే ఇండియా మాత్రం ఈ మ్యాచ్లో ముగ్గురు స్పిన్నర్లతో బరిలోకి దిగే అవకాశం ఉంది. జోఫ్రా ఆర్చర్ కూడా ఐదవ టెస్టు నుండి దూరమయ్యాడు. అతని స్థానంలో జోష్ టంగ్ ప్లేయింగ్ 11లో ఉన్నాడు. England ఈ సిరీస్ 2-1తో ఆధిక్యంలో ఉంది. సిరీస్ను కోల్పోకుండా ఉండాలంటే Team India ఈ మ్యాచ్లో తప్పనిసరిగా గెలవాలి. ఒకవేళ టెస్ట్ డ్రాగా ముగిసినా కూడా ఈ సిరీస్ England జట్టుకే దక్కుతుంది. అయితే రీసెంట్గా జరిగిన ప్రెస్ మీట్లో తమ ప్లేయింగ్ 11 గురించి మాట్లాడాడు Ben Stokes. ఈ మ్యాచ్లో ఆడకపోవడం చాలా నిరాశగా ఉందని అన్నాడు. వైద్య బృందంతో చర్చల తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నానని, రిస్క్ చాలా ఎక్కువగా ఉందని అన్నాడు Ben Stokes. నా స్థానంలో మరెవరు కూడా ఇలా రిస్క్ చేస్తారని నేను ఊహించలేనని కూడా అంటున్నాడు Ben Stokes.